ఫ్రెండ్స్ మనం ఇక్కడ bommidayalu వేయడానికి వచ్చాము. ఇక్కడికి ఇవే వాళ్ళు మేము పట్టింది, వాళ్ళ bommidayalu వేటకు వచ్చాము ఫ్రెండ్స్. వేయండి bommidayalu, bommidayalu కింద వాళ్ళ పడుతుంది. మళ్ళీ వేసి పట్టిన చేపలు ఇవన్నీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మళ్ళీ మనం వేటకు వచ్చాము. ఇవాళ మనం bommidayalu వేటకు వచ్చాము. చూడండి మనం ఏ విధంగా పడతామో bommidayalu చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు bommidayalu పడతాము.
ఆగురా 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 ఆగురా, పట్టు గుంపేరా, పట్టు గుంపేరా.
ఫ్రెండ్స్ bommidayalu చూడండి.
పైకి పోతున్నారు, పైకి పోయినారా బాబు. అదిరే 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 అదిరే, ఓ పోయిరా బాబు. తప్పు ముడేరా ఎట్రా పెట్టుకొని వెళ్తలేరు అలా
ఏ
అక్క పైకి పోయినాయి బొమ్మడాల పైకి చిన్న బొమ్మడా మనమేదా.
ఏ బాబా
ఏదో పోయినా తెగ చిన్న బొమ్మడాయా ఏంటది అరుంట్రా పెట్టాలా ఇక్కడే పెట్టుకోరు, కాలు కింద ఉండరు. ఎట్లా పడవయ్యి సరిగ్లేని బొమ్మడే పడతా. అదే
ఫ్రెండ్స్ అయ్యి bommidayalu ఇక్కడ వాళ్ళు మనం bommidayalu వేటకొచ్చాము చూడండి. వెళ్ళియా లేపో.
ఎన్ని వచ్చినాయి?
ఒకటేంద్ర
ఒకటి వచ్చిందా?
ఏ పేరు ఒక బొమ్మడే ఏంద్రా?
అక్కడ చూడు. ఉందా?
మంచి గట్ట పెట్టుకోలేని పెడితే బొమ్మడే.
ఇదిగో ఉందా?
మంచి పెట్టు. అంచనా సోప ఈ కాలు దగ్గర తెలంగాణ ఉందా? కాదేనంగా అది మా గడ్డ జాగ్రత్త బొమ్మడే.
ఇప్పుడేం తమ్ముడు వచ్చింది?
ఇప్పుడు వచ్చింది
మేము కూడా కాలం అది దాంట్లో
అది రాళ్ళే ఎందుకు బాగా
దొరికితే దాంట్లోనే కొరమేల పిల్లలు దొరుకుతారా బాబు.
మంచులు పడిపోతున్నాయి.
అంతే.
మంచులు పడిపోయా.
ఫ్రెండ్స్. bommidayalu అయ్యి పైకి వచ్చే చూపిస్తాం మీకు. bommidayalu వేటకు వచ్చింది మనం.
పెట్టు, బాగుంటుంది పెట్టు,
చాలాసేపు నుంచి కష్టపడుతున్నాం, అసలు bommidayalu సరిగ్గా పట్టలేదు. ఒకటి ఎర్ర పడుతుంది.
బాగా పెట్టరు. చేపలు
ఏంటి బావా?
చిక్కవాలంటే దీనికి చిక్కడ్డం పెట్టి మొత్తం పెట్టేసాను తగ్గించు. లోపలికి ఎక్కిన పనిగా.
రా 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 పోకుండా రారా, తగిలొచ్చేస్తాయి. ఎత్తురే అట్ట వెళ్ళిపోయింది చేప.
ఏ బా చూపి.
ఎవరన్నా
ఇదిగో ఫ్రెండ్స్ లోపల ఉండి చూపిస్తాను దరికి వచ్చాక. ఫ్రెండ్స్ అయ్యగోండి పట్టిన చేపలు bommidayalu చూపిస్తాం మీకు. ఫ్రెండ్స్ అయ్యగోండి bommidayalu పెద్ద పెద్ద ఇసుక ఆయన ఎత్తుకెళ్ళిపోయాడు రా, పెద్ద ఇసుక ఎత్తుకెళ్ళిపోయాడు. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇయ్యే bommidayalu కాసిన పడితేనే మన వాళ్ళకి కష్టానికి కూలి అన్న దక్కిద్ది. చిత్రాలు అవన్నీ పడ్డా ఉపయోగం ఉండదు.
వదిలేదు తీసిన పడిపోతారు ఎట్లతో పట్టుకొచ్చిన వదిలేదు తీసిన
ఫ్రెండ్స్ అక్కడ నుంచి ఇక్కడ దాకా తడిగితే ఫ్రెండ్స్ అయ్యే దొరికినాయి. కాసిన ఇంకా నాలుగు దొరికితే బాగుండేది, కొంచెమే దొరికినాయి.
అటు వల్ల జీవపడుతున్నాయి, అటు వల్ల జీవపడుతున్నాయి బాబు ముందులు పంటలో ఆ వల్లనే ఉంటున్నాయి.
ఎన్ని పడ్డా?
నాలుగైదు పడ్డాయి పంటలో, సైజులు దాటిపోయినాయి,
ఆ సైజు ఉంది బాబా, అంత ఎత్తుకెళ్ళిపోయాను.
సైజులు దాటిపోయినాయి రా నిన్న.
ఎంతదా?
అంతదే నేను చూడాలనుకున్నా, వేసేసుకున్నాడు. కూర దిట్టంగా అయ్యి.
ఇది
ఇవన్నీ నాటు bommidayalu అనమాట. ఈ రేట్ ఎక్కువ ఉంటాయి, చాలా బాగుంటాయి కూరకి. బొమ్మిడే పులుసు పెడితే సూపర్గా ఉంటాయి.
దిగిపోతుంటావా?
ఫ్రెండ్స్ ఇక్కడ ఇవే దొరికినాయి. మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దామా? మనం తూముకి అడ్డం పెడుతున్నాము ఆ దరికి, ఆ దరి నుంచి వదులుతాము. తూములో చేపలు ఏమైనా ఉంటే పడతాయి చూడండి. ఇప్పుడు మా వాళ్ళు వాళ్ళు అడ్డం పెడుతున్నారు చూడండి.
వాళ్ళు వచ్చింది అక్కడ రాళ్ళు పెట్టాలి.
పక్క అయితే తెల్లపోది తెల్లపోది పక్క పక్క గాడి కట్టుకుంది.
చిన్నపాటి తూము తూము ఫ్రెండ్స్, చిన్నదే.
పైకి పెట్టుకో.
బావా తాను తూము అక్కడ. ఫ్రెండ్స్ ఇక్కడ తూము వదులుతాడు మనోడు, మీకు అక్కడ చూపిస్తాను రండి. అక్కడ చేపలు పడతాయి ఇప్పుడు. మనోడు అక్కడ తూము లాగి మళ్ళీ కప్పేస్తా గమ్మున గడ్డి పీక్కున్నాడు కదా. ఆ గొట్టంలో ఏమైనా ఉంటే ఫ్రెండ్స్ ఇక్కడ మనోడి దగ్గరికి వస్తాయి చేపలు. చూడండి, వదులుతున్నాడు వదులుతున్నాడు బా, తీస్తున్నాడు ఇప్పుడు.
తీసాడా?
తూపులేదే ఇంకా శాంతం వదలదంటవా?
పట్టుకో, గట్టిగా పట్టుకో.
వాడికి చేపలు వచ్చేసినాయి వాడికి.
తెచ్చుకో.
చిన్నకాదంగా చేయరాదు కాబట్టి అంత బొమ్మడేనే పట్టుకో బాగా కపంత.
పట్టుకున్నా.
రాదా?
ఇదారా
కట్టేసావా? పట్టుకో పట్టుకో కప్పని పట్టుకో.
తలపెట్టింది వదిలే.
రాయండి తీరా.
ఏరాలు కదరా
ఇటు పట్టుకో. చిన్న బొమ్మ వచ్చింది.
ఉల్ల పనియా
వాళ్ళు బరువు ఉందిరా
అంత బొమ్మడే కాదు. బాగుపడింది కాదు.
బాబా. ఏంటిదిరా మలుగుమేనా చల్లబడిందిరా.
మొదలులే.
వచ్చిందా?
ఏమైంది?
తీసింది కానీ కప్పని తీసి ఏం చూడడం కాదా ఉండేలే.
పొట్టెత్తురానా వెళ్ళి? హే బా పొట్టెత్తురానా?
ఇక్కడ తీసింది తాడికే
లేరా బాబు.
వచ్చి తిరిగి వెళ్ళిపోయిందేమోరా.
బొమ్మిడే లేరు అసలు.
తగిలే
చేపలేనా బావ నీ తగిలిందా?
బాగా వచ్చింది బాగుంటే
కూసేనగర్లో కాబట్టి ఎగిరిపో.
బాగా బాగా రాలేదండి ఊడే,
కట్టేసామా? బాగా వచ్చింది, లైట్ వచ్చింది.
బాగా రాలా, ఓ మాదిరిగా వచ్చింది.
అందుకే రాలే చేప. మీకు ట్యాగ్ వేసినట్టుంటే పెట్టేసండి. ఊరికి గోత అడ్డం పెట్టేస్తే పెడతాం తీస్తాం, అట్ట బిట్ట తీసేయటమే గోతం చక్క సింపుల్గా ఉంది.
ఇప్పుడు ఈసారి తుక్కుపోయింది బావ, మళ్ళీ పెడదామా? కుసేపాగి
బొట్ట ఎత్తురా బొట్ట ఎత్తా.
ఇదిగో బా బుట్ట ఇదిగో
ఒకటే మునుకుంటున్నారు.
ములుగు మ్యాన్.
చిన్నగొర్రెలు కాలుతావా?
కాలుద్దాం
చిన్న తాత వచ్చింది.
బాగా వెళ్ళిపోద్దాం రా నీళ్ళకి.
అలా అలా 2 కిలోలు తయారైతే కేజీన్నర కన్నా. డాడీ పాపా
మన వాళ్ళు అడుగు ఫ్రెండ్స్. ఇగో మళ్ళీ వేసి పట్టిన చేపలు ఇవన్నీ.
కూరకైతే బావా కొరక గట్టిగా
అది కూడా అమ్మరికి కూడా పోయితే.
ఇదిగోండి ఫ్రెండ్స్, అక్కడ నుంచి అన్ని పట్టిన bommidayalu ఇవన్నీ. ఫ్రెండ్స్ ఇక్కడ వేట అయిపోయింది. మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దాము. ఇంకో చోటకి వెళ్తున్నాము. ఇప్పుడు అక్కడికి వెళ్ళాక అవి కూడా అక్కడ ఏమేమి పడతాం అవి కూడా చూపిస్తాం చూడండి. ఫ్రెండ్స్ ఇక్కడ మన వాడి కందిరేగలు కుట్టినాయి. మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఏం పడలేదు చేపలు. ఫ్రెండ్స్ మా అన్నయ్య వాళ్ళు గేలాలకు వెళ్తున్నారు. కష్టపడి వల పెట్టాము. ఇక్కడ కందిరేగలు మనోడిని బాగా కుట్టేసినాయి తలంతా. మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్ళిపోతున్నాం. అక్కడ వీలు పడతలేదు వల పెట్టడానికి. ఫ్రెండ్స్ అక్కడే మనం వేసేది. ఇప్పుడు వచ్చేసాము కాలువ. ఇప్పుడు అక్కడ ఉండం మనం. మనోడి పాపం బాగా కందిరేగలు కుట్టేసినాయి ఫ్రెండ్స్. ఏదో అక్కడ ఎన్ని కుట్టేసినాయి ఫ్రెండ్స్. అక్కడ కాలువ కూడా తీద్దామని వెళ్ళాడు మనోడు. లోతుండిద్దా? లోతు
సరిపోతుగా సరిపోతురా. గడ్డ చేస పెంకులు భయమే, చేస పెంకులు భయం తప్ప నుంచి లేకపోతేనా
మరి ఇప్పుడు ఆ చెరువు తోటతాకి పైపులు పెద్ద పెద్ద పైపులు. చెరువు మంచినీళ్ళ చెరువు ఉందాడా
చిన్నది పెట్టు.
చూడండి ఎట్లా కట్టారు ఇవన్నీ.
ఊరికి కాదు వేసి వేయనట్టు చేద్దాం. గచ్చిది దొరికింది గచ్చిది ఊరికి అట్ట పెట్టరా దొరికింది గట్టిగా. బాగుందిరా అనపదంతా ఇదేం బొమ్మడే ఏ రాలేరా దొరికిండ్రా దొరికిండ్రా ఇదా.
వాళ్ళు లాగి పడేస్తుందిగా.
ఎదరికి దగ్గరే ఎదురా. ఎరుబా బాగుందా?
ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ఆ దగ్గరికి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఈ దగ్గరికి వచ్చాము మన వాళ్ళ దగ్గరికి. ఇదిగోండి పైపులు ఎట్ట కట్టారు చూడండి ఫ్రెండ్స్, బదులతోనే.
బొంబే పేరు, బొంబే పేరు దీనికి తగలాడు కింద తగిలింది చూడరా బొంబే. బాగా దగ్గరే, బాగా దగ్గరే. వెనక్కి బాగా పెట్టుకుని వెనకలాగే అమ్మ కంద అందుతేనా ఎంత తీసుకున్నా అమ్మ జరిగి అవతల మునిగి తొక్కి బొమ్మడే తగిలితే వెనకరే ఏం చేసుకుంటున్నాను
ఫ్రెండ్స్ మనం పడ్డాయి ఇప్పుడు ఇక్కడ ఈ పొట్లో పడ్డాయి మన వాళ్ళకి. ఇక్కడ నుంచి అక్కడి నుంచి వచ్చాం, ఏం పడలేదు, ఇక్కడే పడ్డాయి.
మందు.
ఏదా ఒకటే అంటున్నా ఏడు ఒక్కదారి పోయింది.
ఇదా చేయి తగిలిందా? ఏం చేయాలరా?
అన్ని ప్రాణం పోయి ప్రాణం వచ్చింది.
కాచిపింకా
అదే
పైన గడ్డ గంగా పైన
ఐదుందా ఆడా
జీవితం అక్కడే పెట్టుకో, చిన్న గడ్డ కాదు.
అదే ఒక్క మనిషి
వచ్చిందా?
అన్న సావడం కాదు
బాగా చేపిస్తారా? వెనక్కి చేపెట్టి
అనుకుంటారే రైరా
ఇది గడ్డ చేద్దాం అయ్యా.
రాని కొద్దిగా ఒక్క నిమిషం రాని
అలా అంత గడ్డే తిరగద్దా?
పెట్టయ్యా పెట్టురా ఇత్తురా పెట్టే
చిన్నట
ఎందుకు రారా
రాక ఏం నాకు అంటుంది.
అందుతుంది నీకు? నీకు అందుతో కొద్దిగా కనుక్కుంటారా? తాంత గడ్డ మీద రావాలి వస్తుంది.
పైకి లేదు నాకు వెళ్ళి గడ్డ పైకి లేదు. ఎంత ఉందా పైకి?
అంత అదే రే
పైకి లేదు.
అనుకుంటూ ఎత్తురా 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 ఎత్తుకురా బాబా ఎత్తుకురా.
తెచ్చురా తగిలి తెచ్చుకోరా. ఇట్టుంద కింద గడ్డ
తగ్గిన చూడరా రెండులే.
మళ్ళీ అయితే ఇట్టుంద గడ్డ పైకి పెట్టించినావు కదా. ఎట్లంటే గడ్డ పైకి ఉందట,
అయ్యో
డొక్క ఏమైనా ఉందా చూడరు.
పైకి ఉందా?
ఏమేమంటారు బే బొంబారు బే పైగా రారే
పైకి ఉందేమో పెట్టు.
అనా.
ఎలా కింద గడ్డ
అరే ఒక్క రోజు కింద రారయ్యా, ఒక్క రోజు రారా నీకు అందించారా? పెట్టరా ఒక్క నిమిషమే.
దాకా తెచ్చి
అందితా అందితా అదే బాబా
ఇది పూస గడ్డ ఇంకేంగా
ఒక్క నిమిషం ఆగు బాబా. అమ్మాయి బాయ్ పైకి తక్కువ
పెట్టు.
ఫ్రెండ్స్ మొత్తం వచ్చేసారు పైకి. ఇదిగో ఏమేమి పట్టాం చూడండి.
జయేష్ దీంట్లో వేస్తారా? బొమ్మడాలు పోయినాయి అనుకుంటున్నా పక్కలో.
ఇదేంటి బాబా వాళ్ళగా
క్యాట్ fish.
bommidayalu పోయినాయి రే,
కారిపోయినాయి ఎవరా? చాలా ఉండే కదా.
చాలా పోయినాయి. కేజీ దాకా పెడతాను.
బొక్కగాని ఉందారా? రాళ్ళు కానీ బొక్కలు కానీ పెట్టేసినాయి ఎవరా? దాని ముళ్ళు ఉంటుందా బావా? ముళ్ళు
ఏ ఆరులో ఆరు bommidayalu
మూల దులిపేదే, మూల దులిపి.
బొక్కలు పెట్టేసింది బాబా.
బొక్కలు పడిపోయినాయి. లేదా చేప చాలా ఉన్నాయి.
చాలా పడ్డాయి, ఒక్క ఎత్తి పడ్డాయి, ఒక్క ఎత్తి కింద పడ్డాయి.
పోయినాయి, చాలా పోయినాయి. ఇదిగో అక్కడి నుంచి వెళ్తే అక్కడ చివరి దాకా వెళ్ళాము. ఒక అర కేజీ అవుతాయి బావా, ఒక అర కేజీ బొమ్మిడేలు.
ఇంట్లో కూడా జాగ్రత్త.
బాగుందా?
ఇగో పెద్ద పాము ఏంటి ఎంత ఉంది ఇది?
ఫ్రెండ్స్ అవి కూడా ఇవన్నీ మనం అక్కడి నుంచి పట్టుకొచ్చిన చేపలు ఇవన్నీ.
అది పాము చేప తోకలో జరిగింది ఏంటి?
ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మనం ఏ వీడియో పెట్టినా త్వరగా మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు త్వరగా వస్తుంది. ఇవే వాళ్ళు మేము పట్టింది, వాళ్ళ బొమ్మిడాయిలు వేటకొచ్చాము. పెద్దది ఇది, మొలుగు మ్యాన్ ఇది. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.
Cover ఒకటి అది
కవర్లేసి బావా.
ఎంత అంటే బా?
ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.
Thank you.
Friends మనం ఇక్కడ bommidayalu వేయడానికి వచ్చాము ఇక్కడికి.
అవి ఇప్పుడు వచ్చినాయి జల్లలు అయితే వచ్చినాయి కానీ అవి రాలేదు. జల్లలు అవి బతుకున్న జల్లలు ఉంది. చిన్నవి 200 200.
ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. మొత్తం 7 1000 రూపాయల దాకా వచ్చినాయి మనకి బొమ్మిడాయలకి. కేజీ 400,
ఎంత అన్నాడు కేజీ?
కేజీ 700 అంట. ఫ్రెండ్స్ చిన్న నాటు జల్ల.